రాత్రిపూట బైకుల్లో తిరగటం, మద్యం సేవించడం లాంటి సంఘటనలు జరిగితే చర్యలు తప్పవని నగర డీఎస్పీ సింధుప్రియ అన్నారు. ఆమె నెల్లూరు నగరం నవాబ్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో సమావేశాలు నిర్వహించారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ కోసం చట్టాలపై అవగాహన కల్పించేందుకు ఈ సమావేశాన్ని నిర్వహించారు. యువత గంజాయి సేవించి రాత్రిపూట ద్విచక్ర వాహనాలపై ముగ్గురు తిరిగితే అంతే సంగతులని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐ వేణుగోపాల్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఎక్కువ బంగ్యాకు సొల్యూషన్ పీల్చి ఆటోలు అక్కడక్కడ కూర్చొని నైట్ పద పన్నెండు అయినా కూడా వెళ్ళరు మేడం.
వచ్చినాక కొంచెం తగ్గింది మేడం. సార్ సార్ వచ్చినాక
ఫోన్ ఒకటి పెట్టుకోవడం, అవి పీల్చుకోవడం, మత్తులో మన మాట కూడా చెవులేసుకోవడం.
ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది కూడా, మీలో ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎవరికి చెప్పం మేము.
సరే మేడం, అలాగే.
అర్థమైందా? మీకు ఏది ఉన్నా కూడా ఇమీడియట్ గా ఫోన్ చేయండి, సిఐ గారికి ఫోన్ చేయండి, వన్ వన్ టూ నంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఫోన్ చేసి చెప్తే
మేడం చిన్న మాట మేడం, సార్ వచ్చినాక ఇంతకుముందు మరీ ఘోరంగా ఉంది మేడం. సార్ వచ్చినాక మటుకు చాలా కొంచెం ప- పర్వాలేదు. అంటే మా టూ టౌన్ స్టేషన్ అందరూ అనుకూలంగా.
ఏదో తింటా ఉంటారు అన్నో పిచ్చి పిచ్చి అన్ని.
అదే మేడం.
ఆ మీ జీవితాలు ఏమైతున్నాయి అనేది ఎవరికి తెలియదు, చదువు లేదు. ఆ ఎందుకట్లా? మీ ఫ్యూచరే కదా స్పాయిల్ అయ్యేది. చదువుకునే వాళ్ళు మంచి చదువుకోండి, పని చేసుకునే వాళ్ళు మంచి పని చేసుకోండి, మంచి జీవితం జీవించండి. అట్లా కాకుండా మేము పాడు చేసుకుంటాం జీవితము అని మీరు ఇంకా డిసైడ్ అయిపోతే ఇంకా మేము పోలీస్ వాళ్ళు ఎంటర్ అవ్వాల్సి వస్తుంది మీ లైఫ్ లోకి. ఒకసారి ఇంకా మేము పోలీస్ అనే వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఇంకా మీ లైఫ్ లోకి, దాని తర్వాత ఇంక మీరు ఇంకా మళ్ళీ కోర్టులు, పోలీసులు, స్టేషన్లు వీటి చుట్టూ తిరగాలి. ఇంకా దానికి కూడా మేము రెడీ అని అంటే ఇంకేం చేయాలో అది చేస్తాం. టీ తినడానికి వచ్చాము, దోశ తినడానికి వచ్చాము, టీ తాగడానికి వచ్చాము రాత్రి ఒంటి గంటకి, ఇలాంటివి చెప్తే మాత్రం అసలు ఊరుకునేది లేదు. బయట ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు బండ్ల మీద తిరగడము, ఒక్కొక్కసారి అయితే నలుగురు కూడా తిరుగుతున్నారు. ఆ ఎవరి మంచి కోసం చెప్తున్నాం, మీ మంచి కోసమే కదా చెప్పేది. నలుగురు తిరగడము, ముగ్గురు తిరగడము, ముగ్గురు ఎందుకు తిరగాలి? ఒక బండి బండి టూ వీలర్ ఎందుకు ఉంది? ఇద్దరు తిరగడానికి ఉందా, ముగ్గురు తిరగడానికి ఉందా? ఆ అట్లా కాకుండా ముగ్గురు ముగ్గురు తిరగడం ఇట్లాంటివి ఏరియాలో చాలా కనిపిస్తున్నాయి ఈ మధ్య నైట్. అందుకనే పర్టికులర్ గా మీ ఏరియా చూస్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ముగ్గురు బండ్ల మీద తిరుగుతే మాత్రం కంపల్సరీ మీ మీద ట్రిపుల్ డ్రైవింగ్ కి దానికి తగ్గట్టు కేసు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఫైన్స్ కూడా అంతకు ముందు లాగా తక్కువ ఫైన్స్ కావు, పదివేల రూపాయల ఫైన్ ఒక్కసారి దొరికితే. ఏవైనా కూడా ఫైన్స్ అనేవి పెరిగాయి. సో ఆ పెరిగిన ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది, మీకు కట్టుకోవడం కూడా ఇబ్బంది. అట్లా అన్నెసరీగా హెల్మెట్ లేకుండా కానీ, లేకపోతే ముగ్గురు తిరగడము బండ్ల మీద, ప్రాపర్ పేపర్స్ అనేవి లేకుండా, నంబర్ ప్లేట్స్ లే నంబర్ ప్లేట్స్ ఉండట్లేదు. ముందు ఉండదు నంబర్ ప్లేట్, వెనక ఉండదు నంబర్ ప్లేట్. మరి బండి ఎవరు అన్నట్టు? ఆ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చాలా బండ్లు ఉన్నాయి నంబర్ ప్లేట్ లేకుండా. ఎందుకుంటాయి ఇట్లా నంబర్ ప్లేట్ లేకుండా బండ్లు ఎందుకుంటాయి?
ఫోల్డ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ ఇంకా కేసు పడుతుంది మీకు, స్టేషన్ మీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. నంబర్ ఫోల్డ్ చేయడం ఏంటి? నిన్ననే ఫోల్డ్ అయింది మేడం, మొన్ననే ఫోల్డ్ అయింది అని అంటారు. ఎందుకు ఫోల్డ్ అవుతుంది? మీరు ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. సరే, ఏదన్నా తగిలి ఫోల్డ్ అయితే మరి ఇమీడియట్ గా మళ్ళీ స్ట్రైట్ గా చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు సీజ్ చేసిన వెహికల్స్ లో ఎన్నిటికీ నంబర్స్ లేవు చూడండి. నంబర్ లేకపోతే అది ఎవరిదన్నట్టు బండి? మరి దొంగతనం చేసి తీసుకొచ్చారా? ఆ కన్సర్న్ ఎవరైతే ఉంటారో నంబర్ ప్లేట్ లేవో వాళ్ళు ప్రాపర్ పేపర్స్ ఇవ్వకపోతే వాళ్ళ మీద థెఫ్ట్ కేసు పెట్టేసేయండి. దొంగతనం కేసు పెట్టేస్తే రిమాండ్కి వెళ్తారు. ఆ నంబర్ ప్లేట్ లేకుండా ఎందుకు ఉంటాయండి బండ్లు?